Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటుడు ముక్కామల గారి గురించి తెలుసుకుందామండి. ముక్కామల కృష్ణమూర్తి అసలు పేరు. 1920లో జన్మించారు మరియు 1982లో మరణించారు. నటుడిగా మారిన న్యాయవాది. 1950 మరియు 1960లో తెలుగు చిత్రాల్లో చురుగ్గా నటించారు. ఆయన విద్యార్థి దశలోనే రంగస్థల నటులు. చారిత్రక బొబ్బిలి యుద్ధం ఆధారంగా రూపొందిన బొబ్బిలి యుద్ధంలో ఫ్రెంచ్ జనరల్ బుస్సీ పాత్రలో ఆయన ప్రసిద్ధి చెందారు. 1940 చివరిలో మెడ్రాస్లో ఆయన తెలుగు చిత్ర పరిశ్రమలో చేరారు మరియు దాదాపు 35 సంవత్సరాల పాటు కొనసాగిన కెరీర్లో వివిధ రకాల పాత్రలను పోషించారు. ఆయన 1982లో మరణించారు. బొబ్బిలిపులి సినిమాలో ఆయన పేరు స్వర్గీయ ముక్కామల అని చూడవచ్చు. 1920లో గుంటూరులో జన్మించారు. మళ్ళీ 1982లో 62 ఏళ్ల వయసులో ఆయన మరణించారు. నటుడు మరియు దర్శకులు. కళారాజ్యం హైదరాబాద్ మరియు ముక్కామల ప్రదర్శించిన సహాయక కార్యక్రమాలు నట బ్రహ్మగా కిరీటాన్ని పొందాయి. అంటే నటనను సృష్టించేవాడు అని అర్థం. ఆయనకు నలుగురు పిల్లలు, ఒక కుమారుడు మరియు ముగ్గురు కుమార్తెలు. ఆయన పెద్ద కుమారుడు సుబ్బారావు, పెద్ద కుమార్తె సీతారాజ్యలక్ష్మి నెల్లూరులో అదనపు జిల్లా న్యాయమూర్తి, రెండవ కుమార్తె పద్మావతి గుంటూరులో నివసిస్తున్నారు. చిన్న కుమార్తె శేషమ్మ చెన్నైలో హైకోర్టు న్యాయవాదిగా ప్రాక్టీసు చేస్తున్నారు. ముక్కామలగా ప్రసిద్ధి చెందిన నట బ్రహ్మ ముక్కామల కృష్ణమూర్తి ఫిబ్రవరి 28, 1920న గుంటూరులో జన్మించారు. జనవరి 10, 1987న చెన్నైలో మరణించారు. తెలుగు చలనచిత్ర నటులు మరియు దర్శకులు. ఈయన డాక్టర్ సుబ్బారావు, సీతారామమ్మ దంపతులకు గుంటూరు జిల్లా గురజాలలో జన్మించారు. తల్లిదండ్రులు భార్య భారతి, కుమారుడు సుబ్బారావు, ముగ్గురు కుమార్తెలు సీతారాజ్యలక్ష్మి మరియు పద్మావతి, శేషమ్మ. ముక్కామల సోదరుడు కూడా శ్రీమతి లాంటి చిత్రాల్లో చిన్న పాత్రల్లో నటించారు. వృత్తిరీత్యా న్యాయవాది అయిన ముక్కామల విద్యార్థి దశ నుండే రంగస్థల నటునిగా పేరు తెచ్చుకున్నారు. ఈయన పోషించిన పాత్రల్లోకెల్లా బొబ్బిలి యుద్ధం నాటకంలో బుస్సీ పాత్రను అద్భుతంగా పండించేవారు. ఆ తర్వాత సినీ రంగంలో ప్రవేశించి అనేక పాత్రలు పోషించారు. ముక్కామల ఏసీ కాలేజీలో డిగ్రీ కోర్సు చేస్తూ రంగస్థల నటుడిగా, టెన్నిస్ ఆటగాడుగాను గుర్తింపు పొందారు. తొలుత షేక్స్పియర్ రచించిన నాటకాలను ఆంగ్లంలో ప్రదర్శిస్తుంటే వాటిల్లో నటించేవారు ముక్కామల కృష్ణమూర్తి. కేవీఎస్ శర్మ, ఎన్టీఆర్, జగ్గయ్యలను చేర్చుకొని తాను స్థాపించిన నవజ్యోతి సమితి సంస్థ ద్వారా తెలుగు నాటకాలు ప్రదర్శించారు. తను స్వయంగా భక్త కబీర్ నాటకం రాసి ప్రదర్శించారు. డిగ్రీ పూర్తయ్యాక లా చదువుదామని మెడ్రాస్లో చేరుకొని పి పుల్లయ్య వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా చేరి మాయా మశ్చింద్ర చిత్రంలో గోరఖ్నాథ్గా సినీ నటన ప్రారంభించారు. లైలా మజ్నూలో భానుమతికి తండ్రిగా నటించారు. తమిళ, కన్నడ చిత్రాల్లో పలు పాత్రలు పోషించారు. మరదలు పెళ్లి, ఋష్యశృంగ చిత్రాలకు దర్శకత్వం వహించారు. కథలు రాయటం, ఫోటోలు తీయటం, పెయింటింగ్ వేయటం ముక్కామల గారికి హాబీలు. వీరు నటించిన సినిమాలు వచ్చి 1949లో వచ్చిన లైలా మజ్ను మొదటి చిత్రం కాగా, స్వప్నసుందరి, నిర్దోషి, ప్రేమ, ధర్మదేవత, రేచుక్క, రాణి రత్నప్రభ, తెనాలి రామకృష్ణ, సారంగధర, మాయాబజార్, అప్పుచేసి పప్పుకూడు, రాజమకుటం, జయభేరి, ఉషాపరిణయం, జగదేక వీరుని కథ, మహామంత్రి తిమ్మరసు, శ్రీకృష్ణార్జున యుద్ధం, నర్తనశాల, బొబ్బిలి యుద్ధం, బభ్రువాహన, పరమానందయ్య శిష్యుల కథ, శ్రీ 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 మర్యాద రామన్న, శ్రీకృష్ణావతారం, గూఢచారి 116, భామా విజయం, నిర్దోషి, బొమ్మ బొరుస, జేమ్స్ బాండ్ 777, అప్నా దేశ్ అనే హిందీ సినిమాలో కూడా నటించారు. విచిత్ర వివాహం, శ్రీరామాంజనేయ యుద్ధం, ముత్యాల ముగ్గు, సీతా స్వయంవరం, సీతా కళ్యాణం, భక్త కన్నప్ప, రామాయణంలో పిడకల వేట, ఉత్తమురాలు, నాయుడు బావ, జగన్మోహిని, డ్రైవర్ రాముడు, గంధర్వకన్య, మదనమంజరి, వంశవృక్షం, కొండవీటి సింహం, శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, ఇది 1984లో వచ్చింది. ప్యార్ కా సింధూర్, ఇది 1986లో వచ్చింది. దర్శకులుగా 1952లో మరదలు పెళ్లి అనే సినిమా, 1961లో ఋష్యశృంగ అనే సినిమాలకు దర్శకులుగా పనిచేశారు. 1987లో మరణించారు. 1950లో కాను ఈయన స్వప్నసుందరి, నిర్దోషి, ప్రేమ, తెనాలి రామకృష్ణ, మాయాబజార్, శ్రీ రామాంజనేయ యుద్ధం, జయ విజయ, జగదేక వీరుని కథ సినిమాల్లో నటించారు. 1960లో మహామంత్రి తిమ్మరసు, గురువుని మించిన శిష్యులు, పాండవ వనవాసం, హరిశ్చంద్ర, భామా విజయం, శ్రీకృష్ణావతారంలో గెస్ట్ అపీరెన్స్ చేశారు. 1970లో డైరెక్టర్ బాపు గారి పార్ట్నర్షిప్తో శ్రీరామాంజనేయ యుద్ధం, సీతా కళ్యాణం, స్నేహం, ముత్యాల ముగ్గు, దానవీర శూరకర్ణ, జగన్మోహిని తదితర సినిమాల్లో నటించారు.
అలనాటి నటుల్లో ముక్కామల గారు కూడా మంచి పాత్రలు పోషించారు. బ్రహ్మర్షి విశ్వామిత్ర అంటే ముక్కామల గారే గుర్తొస్తారు. పలు పౌరాణిక పాత్రలు, సాంఘిక పాత్రలు, జానపద పాత్రలు పోషించారు. విలన్గా కౌబాయ్ సినిమాల్లో, పౌరాణిక పాత్రల్లో మహారాజుగా అంటే ముక్కామల గారే గుర్తొస్తారు. సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన కౌబాయ్ సినిమాల్లో ముక్కామల గారు కంపల్సరీ ఆయన పాత్ర ఉంటుంది. పలు చిత్రాల్లో ఆయన నటన విభిన్నంగా ఉంటుంది. విలక్షణ పాత్రధారుడిగా ఆయనకి మంచి పేరు ఉంది ముక్కామల గారికి. ఏ పాత్ర వేసినా అందులో ఇమిడిపోతారు. డైలాగ్ డెలివరీ సపరేట్గా ఉంటుంది. అలనాటి అగ్రనటులందరి సరసన నటించారు. తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో ఆయన ప్రత్యేకమైన గుర్తింపు లభించింది. రంగస్థల నటుడిగా కూడా ఆయన పేరు ప్రసిద్ధి చెందింది. వీరి పిల్లలు కూడా న్యాయవాది వృత్తుల్లోనే ఉన్నారు. మీరు వీరి సినిమాలు చూడాలంటే యూట్యూబ్లో చూడవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. నా పాత వీడియోస్లో కూడా పలువురు సినీ సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ ఉన్నాయండి. ఒకసారి వాటిని కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all.